హలో ఫ్రెండ్స్, నేను మీ పావనిని. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ వేసుకునే మేకప్ పౌడరు బాగా వాడిన తర్వాత చివరకు వచ్చేసరికి ఇలా విరిగిపోయింది. ఒక 30% వరకు మేకప్ పౌడర్ ఉంది. ఈ మేకప్ పౌడరు అన్నీ ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. అందుకే మనం పడేయకుండా ఇలా ఒక స్కేల్తోని స్మాష్ చేయాలి పౌడర్లా. ఒక వెట్ క్లాత్ తీసుకొని గ్లాస్ని నీట్గా తుడవాలి. ఆ తర్వాత సైడ్లకు కూడా పౌడర్ ఉంటే తుడిచేసేయాలి నీట్గా. మేకప్ వేసుకునే వాళ్ళ దగ్గర మేకప్ ఫిక్సర్ కంపల్సరీగా ఉంటుంది. దాంతో ఒక 4 సార్లు స్ప్రే కొట్టాలి. ఇక మేకప్ పౌడర్ని సమాంతరంగా అన్న తర్వాత డ్రై అయ్యేంత వరకు ఫ్యాన్ కింద ఉంచాలి. వావ్, నార్మల్ కాంపాక్ట్ పౌడర్ లానే ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ని మరికొన్ని రోజులు మనం వాడుకోవచ్చు. ఈ టిప్పు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.